నల్గొండ పోలీసులు నేరస్తులు ఆకతాయిలు పనిపెట్టే పనిలో స్పీడ్ పెంచారు. ఎస్పీ శరద్ పవార్ ఆదేశాలతో డీఎస్పీ శివరాంరెడ్డి నేతృత్వంలో Operation చబుత్రా పేరుతో నల్గొండ పట్టణాన్ని జల్లెడపట్టారు. గల్లీ గల్లీని తనిఖీ చేశారు. ఆకతాయిలుగా ఉన్న దాదాపు నూట యాభై నాలుగు మందిని అదుపులోకి తీసుకున్నారు. వారిని కౌన్సిలింగ్ ఇచ్చారు. అలాగే డ్రంక్ అండ్ డ్రైవ్ లో యాభై నాలుగు మంది చిక్కారు. రోడ్లపై సైలెన్సర్లతో ప్రజల చెవులకు చిల్లులు పెడుతున్నారు. బైక్లను వాటి యాజమానులను అదుపులోకి తీసుకొని మందలించారు. దాదాపు ఎనభై ఎనిమిది బైక్లు, ఆరు కార్లు, పదిహేను ఆటోలు, డెబ్బై ఎనిమిది మొబైల్స్ ఫోన్స్ను సీజ్ చేశారు. రాత్రి వేళ పనిపాట లేకుండా రోడ్లపై తిరిగితే కఠిన చర్యలు తీసుకుంటామని హెచ్చరించారు డీఎస్పీ శివరాంరెడ్డి.
నల్గొండ పట్టణంలో one town and two town two town Rajasekhara Reddy C I గారి ఆధ్వర్యంలో, అక్కడ వన్ టౌన్లో నాగరాజు ఎస్హెచ్ఓ ఆధ్వర్యంలో మొత్తము Operation చబుత్రా అనే కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. Operation చబుత్రా అంటే ఎవరైనా చెప్తారా మీ దాంట్లో? ఏ చార్ కూడలమే ఎవరైనా చౌరస్తాలో ఎక్కడైనా కూర్చొని మాట్లాడే వాళ్ళు, చాట్ చేసేవాళ్ళు, అన్నెసరీగా టైం పాస్ చేసే వాళ్ళని పట్టుకొని రావడం, మీ అందరిని అన్నెసరీగా తిరిగే వాళ్ళని రోడ్లపైన. అరువు చబుత్రా అంటే అరువు, అరువు మీనింగ్. దాంట్లో భాగంగా రాత్రి లెవెన్ తర్వాత తిరిగే వాళ్ళందరినీ కూడా ఈరోజు పట్టుకురావడం జరిగింది. ఎవరు తిరుగుతారు రాత్రి? రాత్రి ఎవరు తిరుగుతారు? దొంగలు. కరెక్ట్ చెప్పాడు. దొంగలు లేదా అత్యవసరం ఉన్న వాళ్ళు, మెడికల్ ఎమర్జెన్సీ లేదా ఎవరైనా బంధువులు ఎవరైనా పోతే, ఈ మూడు సందర్భాలే. మీరు అంతా ఎందుకు తిరిగి ఇప్పటిదాకా సిఐ గారు చెప్పినట్లు బర్త్డే పార్టీలని, దావతులని, ట్రిపుల్ రైడింగ్, సైలెన్సర్లు తీసేసి, సైలెన్సర్లు మార్చి, విపరీతమైన సౌండ్ పొల్యూషన్, డ్రింక్ చేసి మీరు డ్రంకన్ కండిషన్లో డ్రైవింగ్ చేసేటప్పుడు యాక్సిడెంట్ అయితే మీరు పోవచ్చు, ఎదుటి వాళ్ళకి ఏమైనా జరగవచ్చు. మన నల్గొండ.